హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మొత్తం చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మనము కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేసుకుందాము. ఎలా చేయాలో ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మొత్తం చూస్తూ ఉండండి. ఓకేనా? కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేద్దామండి. ముందుగా మనమైతే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ప్యాన్ వేడాక టూ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె మంచిగా కాగినాక ఇందులో ఐదు కోడిగుడ్లను నేను చూపెట్టిన విధంగా ఇలా కొట్టి పోసుకోవాలి. ఇంకా నూనెలో ఏం వేయలేదండి, అంటే జీలకర్ర ఇట్లా ఏమి వేయకుండా డైరెక్ట్ ఈ కోడిగుడ్లని వేయించుకోవడమే. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, రుచికి సరిపడు ఉప్పు, కొంచెం అంత కారము కోడిగుడ్లలోకి, అలాగే కొంచెం అంత పసుపు వేసి ఇంకా వీటిని మంచిగా వేయించుకోవాలి. చూడండి, నేను చూపెట్టిన విధంగా వేయించుకోండి. ఇది వేగే ఇది వేగుతున్న టైంలో మనమైతే వెల్లుల్లి కారాన్ని చేసుకుందాము. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు కారపొడి అయితే తీసుకున్నాను. కొంచెం స్పైసీ ఎక్కువనే వేసాను, కారం కదా, కోడిగుడ్డు వెల్లుల్లి కారం కదా. రుచికి సరిపడు ఉప్పు. ఇలా చేసుకుని తిన్నామనుకో మనకు నోటికి రుచి చాలా బాగుంటుంది.
ధనియాల పౌడర్.
అలాగే మనకు కోల్డ్ అయినప్పుడు కూడా ఇలా చేసుకుంటే మనకు కోల్డ్ అనేది వెంబడే తగ్గిపోతుంది. కొంచెం అంతా నాకు దగ్గర ధనియాలు లేవు కాబట్టి ధనియా పౌడర్ అయితే వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇంకా వెల్లుల్లి కారం అయితే రెడీ అయింది. ఇంక ఇంతలో మనకు కోడిగుడ్లు కూడా మంచిగా వేగినాయండి. ఇలా మాడకుండా వేయించుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది.
Butter.
ఇలా కోడిగుడ్లను బాగా వేయించుకున్నాక కొంచెం అంత కారపొడి చల్లుకోవాలి. నేను కారపొడి సాల్ట్ వేసేటప్పుడు వేయలేదు, ఇప్పుడైతే కొంచెం అయితే వేస్తున్నాను ఈ కోడిగుడ్లకు పట్టేలాగా. వేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి ఈ కోడిగుడ్లని.
ఈ కోడిగుడ్డు బుజ్జిని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఇదే గిన్నెలో స్టవ్ వెలిగించుకోవాలి. ఇదే ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. చూడండి, నూనె వేడాక చిటికెడంతా జీలకర్ర వేసాను. మనము కారంలో వేసాం కదా, అందుకోసం అయితే పోపులోకి ఏం లేకపోతే బాగుండదని చిటికెడంతా జీలకర్ర వేసి ఇంకా మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వెల్లుల్లి కారాన్ని ఇలా వేయించుకోవడం వల్ల పచ్చివాసన పోయి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఇలా మంచిగా వేగాక చిటికెడంతా ఇంట్లో చేసిన గరం మసాలా వేసానండి. లేకపోతే కోడిగుడ్డు మసాలా మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, ఆ మసాలా నేను వేసుకోవచ్చు. ఆ మసాలా వేసాక ఇంకా లాస్ట్లో మనము ముందుగా వేయించి పెట్టుకున్న కోడిగుడ్డు ఉన్నది కదా, ఆ కోడిగుడ్లని ఇందులో వేసి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుంటే మనకు ఎంతో రుచికరమైన కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్లో మనము కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా మనకు కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.